యూట్యూబ్లో పెట్టు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, మరి ఏ విధంగా ఉన్నాయి దూడలు అయితే. మరి ప్రైస్ ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒకసారి మొత్తం దూడలు బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూసేద్దాము. మరి మొదటిగా ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి. మరి దీని ధర ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నావు వీటి రేట్ అంటే?
92 చెప్తాను.
92,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 92,000, 92,000గా చెప్తున్నారు. రెండు రెండు పళ్ళతోనే కదా ఉండేది?
రెండు రెండు.
బాబు తనకి ఇలా సాగిన?
సాగినాయన.
గ్యారంటీ గుంటకు బండి.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారంటే?
కట్టి చూపిస్తాం మేడం.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారంటే?
జొన్నగిరి మది.
జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు ఏమంటివి?
ధనుంజయ.
ధనుంజయ. ప్లస్ మరి రేట్ అయితే ఫిక్స్ కాదు, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దూడల పైన ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఇది ఒక పని నెంబర్ చెప్పండి. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
చెప్పినా అప్పుడే.
అది.
9908.
9908.
04.
04.
92.
92.
89.
89. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మరి దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations Studios. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.